అద్భుతమైన సేవా కార్యక్రమాలకు ప్రేరణగా నిలిచిన mlc చిన్నమైల్ anjireddy. mlc చిన్నమైల్ anjireddy తన గెలుపు కోసం సహకరించిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేశారు. ఆదివారం నాడు sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని జిల్లా కలెక్టరేట్ వెనుక గల పట్టణ ప్రకృతి వనాన్ని తన సతీమణి శ్రీమతి చిన్నమైల్ గోదావరితో కలిసి anjireddy సందర్శించారు. mlc ఎన్నికల సమయంలో వాకర్స్, షటిల్, వాలీబాల్ ఆడే యువతకు ఆయన వ్యక్తిగతంగా కలిసి ఓట్లు అభ్యర్థించిన విషయం తెలిసిందే. ఇప్పుడు గెలిచిన అనంతరం మళ్లీ వారిని కలిసి ఆప్యాయంగా కృతజ్ఞతలు తెలిపారు. ఇదే నిజమైన ప్రజా సేవకుడికి నిదర్శనం అని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా వాకర్స్ నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు పురుషుల, మహిళల ఓపెన్ జిమ్ పరికరాలు పూర్తిగా దెబ్బతిన్నాయని, వాటిని మరమ్మతు చేయించేందుకు వెంటనే చర్యలు చేపడతానని mlc హామీ ఇచ్చారు. మరొకవైపు పట్టణ ప్రకృతివనం ముందు చెత్త వేయడం ఆపేలా చర్యలు తీసుకోవాలని కోరిన మహిళల వినతిని సానుకూలంగా స్వీకరించిన mlc వెంటనే మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేసి తక్షణమే పరిష్కారం ఇవ్వాలని ఆదేశించారు. అలాగే పట్టణ ప్రకృతి వనంలో పరిశుభ్రత కోసం ఇద్దరు పారిశుద్ధ్య సిబ్బందిని నియమించాలని మున్సిపల్ కమిషనర్ను anjireddy ఆదేశించారు. వాకింగ్ మరియు ఆటల కోసం వచ్చే ప్రజలకు మంచినీటి సదుపాయం కల్పించనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా anjireddy గెలుపుకు అభినందిస్తూ వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు శంకరి విజయేందర్ రెడ్డి mlc anjireddy మరియు వారి సతీమణి జిల్లా bjp అధ్యక్షురాలు గోదావరిని శాలువాలతో సన్మానించారు. అదే విధంగా స్థానిక విద్యానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో mlc అంజిరెడ్డిని శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా అధ్యక్షురాలు చిన్నమైల్ గోదావరి anjireddy, వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు శంకరి విజయేందర్ రెడ్డి, స్థానిక నాయకులు కృష్ణారెడ్డి, అల్లంరెడ్డి, నవాజ్ రెడ్డి, చారి, నాయికోటి రాములు, ద్వారకా రవి, ప్రవీణ్ యాదవ్, గిరిధర్ యాదవ్, కరెంట్ అంజన్న, అశోక్ మరియు bjp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సమాజానికి సేవ చేయడమే అసలైన విజయం అని చిన్నమైల్ anjireddy మరోసారి నిరూపించారు.
గ్రీనరీగా మరింత ఆహ్లాదకరంగా ఉండే విధంగా తీర్చిదిద్దడం కోసం వారి సహకారాన్ని, వాళ్ళ యొక్క పెద్ద మనసును కోరినాం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ
అందరూ ఇక్కడ వాకింగ్ పొద్దున్నే అందరు వస్తారు కాబట్టి ఈ మధ్యకాలంలో గెలిచిన మన mlc గారు anjireddy గారు అందరు కలుద్దామని ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న వాకర్స్ అసోసియేషన్ సందర్భంలో అందరూ కూడా వారిని ఇక్కడ కొంచెం డెవలప్మెంట్ కోసం సహాయం చేయాల్సిందిగా కోరడం జరిగింది. కాబట్టి వారికి తప్పకుండా ఈ యొక్క పార్కును డెవలప్మెంట్ విషయంలో ఒక కన్ను ఇక్కడ పెట్టాల్సిందిగా కోరుతూ ఇక్కడ చేసినటువంటి నాయకులందరికీ, వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తాను.
వాకర్స్ మరియు యోగా, మిగతా ఏది షటిల్స్, వాలీబాల్, తర్వాత ఈ గ్రీనరీ పెంచే ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో నాకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు అల్లమన్న అన్నీ చెప్పడం జరిగింది. దీనికి కమిషనర్ గారితో మాట్లాడి శాయశక్తుల ప్రయత్నం చేసి ఇది పార్క్ ఎందుకంటే sangareddyకి గుండెకాయ లెక్క ఉన్నది, దీంతోనే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే అవసరం ఉందో అన్నీ నేను చేయడానికి రెడీ ఉన్నా, నేను చేపిస్తాను కూడా. మీరు ఏదైతే వాకర్స్ ఉన్నారో ఇంకా పెంచుకొని అందరూ చాలామంది చెప్పడం జరిగింది, పక్కకు చెత్త వేస్తూ ఉన్నారు, ఇది క్లీన్ లేదు అని. ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ 1గా దీన్ని తీర్చిద్దాం. ఎందుకంటే చాలా సంతోషం, ఎందుకంటే అన్ని చెట్లు కూడా ఆ కంపౌండ్ వాళ్ళు గిట్ట చుట్టూ పెట్టడం జరుగుతుంది. చాలామంది షటిల్ ఎవరి వాళ్ళు వాడుతూ ఉన్నారు, వాలీబాల్ వాడుతూ ఉన్నారు. చాలా చిన్నపిల్లలు కూడా వచ్చి ఆడుతున్నందుకు చాలా సంతోషం. ట్రైనర్స్ కూడా అవసరం ఉంటే దాన్ని ప్లాన్ చేసుకొని వర్కౌట్ చేద్దామని తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఎల్లవెల్లలా మీ అందరికీ.